allu Arjun నటనతో మరోసారి pushpa 2 సినిమా స్థాయిని పెంచారని ఫ్యాన్స్తో పాటు ప్రముఖ దర్శకుడు, మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ సైతం ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఏడాది కాలంగా రెగ్యులర్గా వార్తల్లో నిలుస్తున్న pushpa 2 సినిమా నేడు ప్రేక్షకుల ముందుకు వచ్చింది. పుష్ప పార్ట్ 1కి అల్లు అర్జున్ ఉత్తమ నటుడుగా జాతీయ అవార్డును సొంతం చేసుకోవడంతో పాటు సంగీత దర్శకుడు దేవిశ్రీ ప్రసాద్ ఉత్తమ సంగీత దర్శకుడిగా జాతీయ అవార్డును సొంతం చేసుకున్న విషయం తెలిసిందే. తెలుగు సినిమా చరిత్రలో మొదటిసారి ఉత్తమ నటుడిగా జాతీయ అవార్డును సొంతం చేసుకున్న అరుదైన రికార్డును అల్లు అర్జున్ సొంతం చేసుకోవడంతో pushpa 2 ఇంకా ఆయన పాత్ర ఎలా ఉంటుంది, సుకుమార్ చేసిన మ్యాజిక్ ఏంటా అనే ఆసక్తి ప్రేక్షకుల్లో ఉంది. pushpa 2 అంచనాలకు ఏమాత్రం తక్కువ కాకుండా ఉంది అంటూ ఫ్యాన్స్ అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. అల్లు అర్జున్ నటనతో మరోసారి pushpa 2 సినిమా స్థాయిని పెంచారని ఫ్యాన్స్తో పాటు ప్రముఖ దర్శకుడు, మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ సైతం ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఆయన pushpa 2 సినిమా గురించి స్పందించారు. సినిమాకు ఆయన ఇచ్చిన రివ్యూ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. pushpa 2 సినిమాపై త్రివిక్రమ్ చేసిన వ్యాఖ్యలు సినిమాపై అంచనాలు మరింత పెంచే విధంగా ఉన్నాయనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. త్రివిక్రమ్ సోషల్ మీడియా వేదికగా సినిమాలో ఫహద్ ఫాజిల్, రష్మికల నటన చాలా బాగుంది. దేవిశ్రీ ప్రసాద్ తన సంగీతంతో ఆకట్టుకున్నారు. సినిమాలో పాటలు చాలా బాగున్నాయి. అన్నిటికంటే ముఖ్యంగా అల్లు అర్జున్ అద్భుతంగా నటించారు. పుష్ప పాత్రలో ఆయన నటించిన తీరును ప్రేక్షకులు అంత ఈజీగా మర్చిపోలేరు. బన్నీ సృష్టించిన అద్భుతం నుంచి ప్రేక్షకులు అంత తొందరగా బయటపడటం సాధ్యం కాదు. ఈ సినిమాలో ఆయన నటించలేదు. సినిమా కోసం తపస్సు చేసినట్లు అనిపించింది. ఇది బ్లాక్ బస్టర్ మూవీ అంటూ పేర్కొన్నారు. అల్లు అర్జున్ త్రివిక్రమ్ కాంబోలో ఇప్పటి వరకు జులై, సన్ ఆఫ్ సత్యమూర్తి, అలా వైకుంఠపురంలో సినిమాలు వచ్చాయి. 3 సినిమాలు బాక్సాఫీస్ వద్ద భారీ విజయాలను సొంతం చేసుకున్న విషయం తెలిసిందే. pushpa 2 తర్వాత అల్లు అర్జున్ చేయబోతున్న సినిమాకు త్రివిక్రమ్ దర్శకత్వం వహించబోతున్నారు. ఇప్పటికే వీరి కాంబో మూవీ అధికారికంగా ప్రకటన వచ్చింది. గత కొన్నాళ్లుగా త్రివిక్రమ్ కథను రెడీ చేసే పనిలో ఉన్నారు. ఆ మధ్య బన్నీ వాసు మాట్లాడుతూ బన్నీ త్రివిక్రమ్ కాంబోలో రాబోతున్న 4వ సినిమా మామూలుగా ఉండదని, భారీ పీరియాడిక్ మూవీగా ఉంటుందని, పాన్ ఇండియా రేంజ్లో భారీ ఎత్తున వసూలు సాధించే విధంగా ఉంటుంది అంటూ వ్యాఖ్యలు చేశారు. కనుక వీరి కాంబో మూవీ కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. 2025లో సినిమా ప్రారంభమై 2026కి ప్రేక్షకుల ముందుకు వీరు వస్తారేమో చూడాల్సిందే.